హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో వేడివేడిగా Aloo samosa. ఇవి ఆలు సమోసాని Perfect గా రావడానికి కొన్ని కొన్ని టిప్స్ ఉన్నాయి. అవేంటో చూసేద్దామా? సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు బౌల్ తీసుకున్నాను. ఇందులో 2 కప్స్ మైదా అండి జల్లించుకుంటున్నాను. సో ఇందులో సాల్ట్, కరగబెట్టిన నెయ్యి వేసుకోవాలండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, పర్లేదు. ఒక 4-5 స్పూన్స్ పడుతుందండి నెయ్యి. సో నెయ్యి సాల్ట్తోనే కొంచెం బాగా కలిపేసుకోవాలి, పిండంతా బాగా కలిపేసుకోవాలి. సో ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని గట్టిగా చపాతీ ముద్దలా కలిపేసుకోవాలండి. మెత్తగా అస్సలు ఉండకూడదు, గట్టిగా ఉండాలి పిండి. సో ఇలా ఉండాలి. సో పిండి రెడీ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ నానాలి, దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టఫింగ్కి కర్రీ చేసుకుందాము. బానెట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం ఇది మగ్గిపోయింది. ఇందులో మసాలాలు వేసుకుందామండి. పసుపు, chaat masala half spoon, 1 spoon garam masala, 1 spoon జీలకర్ర పొడి అండి. సో ముందుగా నేను ఉడకబెట్టేసాను ఆలూని. సో అది కూడా వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని, సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అండి. సో ఇలా గట్టిగా ఉండాలన్నమాట కర్రీ. ఓకే, ఇది హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి బాగా మెత్తగా అయిపోయిందండి. సో నేను కొంచెం కొంచెం చిన్న ఉండలు తీసుకొని ఇలా ఒత్తుకుంటున్నానండి పొడుగ్గా. సో ఇది సమోసా మౌల్డ్, ఇది బయట మార్కెట్స్లో దొరుకుతాయి. దీనికి ఆయిల్ అప్లై చేసేస్తున్నాను. చేసిన సమోసా ప్యాటర్న్ ఉంది కదండి, అది కూడా వేసుకొని కర్రీ పెట్టేస్తున్నాను. ఇది మైదా పిండిలో కొంచెం వాటర్ వేసి కలిపెట్టానండి పేస్ట్. సో అది చుట్టుపక్కలంతా పూసుకోవాలి.
ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని ఆ చుట్టుపక్కల ఎక్స్ట్రాలన్నీ తీసేసేయాలి. ఓకే అండి, సమోసా రెడీ అయిపోయింది. ఈ చపాతీలు మందంగా ఒత్తుకోవాలండి, పలచగా ఒత్తకూడదు. ఎందుకంటే ఆయిల్లో వేయగానే పగిలిపోతాయి అన్నమాట. కొంచెం మందంగానే ఉండాలి, అంతే అండి. సో నేను అన్నీ చేసి పెట్టేశాను సమోసాలన్నీ. సో ఇలా రెడీ అయిపోయాయి. సో ఈ ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేసుకున్నాను. సిమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. సమోసాలన్నీ సిమ్లోనే వేగాలి, మంచి కలర్ వస్తాయి. అప్పటి వరకు సిమ్లో అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. కొంచెం ఒక 10 నిమిషాలు పడుతుంది, కానీ చాలా బాగుంటాయండి సమోసాలు. సో రెడీ అయిపోయింది సమోసాలు, చూడండి మంచి కలర్ వచ్చాయి. సో నేను తీసేస్తున్నాను. రెడీ అయిపోయాయండి సమోసాలు. ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. వింటర్ సీజన్లో ఈ సమోసాలు కనుక తింటే వేడివేడిగా చాలా బాగుంటాయండి, కమ్మగా ఉంటాయి. సో చూడండి, ఇలా తుంచంగానే అలా క్రిస్పీగా వచ్చేసాయి. చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.